మనకు అన్ని దానాల్లోకెల్లా విద్యాదానం కూడా గొప్పది. అంటే మనం చదువుకున్న చదువు వ్యర్థం కాకుండా పది మందికి మనం విద్యాబోధన చేస్తే వారికి ఎంతో సహాయం చేసినట్లు అవుతుంది. అదేవిధంగా మనం చదువుకున్న విద్య కూడా ఎప్పటికీ బతికుంటుంది. ఎందుకంటే మనలాగా కొన్ని వందల మంది శిష్యులను తయారు చేయవచ్చు. అటువంటి వాడే ఉపాధ్యాయుడు. ఈ లోకంలో ఉపాధ్యాయుడు లేకపోతే అంత అజ్ఞానమే. అసలు ఉపాధ్యాయుడు అంటేనే, గురువు అంటేనే అజ్ఞాన అంధకారాన్ని తొలగించేటటువంటి వాడు. అటువంటి ఉపాధ్యాయుడు ఈ లోకానికి ఎంతో రక్షకుడు. ఎందుకంటే చదువు నేర్పించి ఎంతోమంది జ్ఞానవంతులను తయారు చేసేటటువంటి వాడే ఉపాధ్యాయుడు. జ్ఞానభిక్ష పెట్టేటటువంటి వాడు, అజ్ఞాన అంధకారాన్ని తొలగించేటటువంటి వాడు ఉపాధ్యాయుడు. అదేవిధంగా చక్కని విద్యార్థులు దొరికితే ఉపాధ్యాయునికి మంచి పండుగ. వాళ్ళని మంచి అభివృద్ధిలోకి తీసుకుపోయేటటువంటి వాడు ఉపాధ్యాయుడు. అందుకే తల్లి తండ్రి గురువు దైవం అన్నారు పెద్దలు. అంటే గురువు తలుచుకుంటే విద్యార్థులను ఎంత జ్ఞానవంతులైన చేసేటటువంటి అవకాశం ఉపాధ్యాయునికి ఉంటుంది. అటువంటి గొప్ప తెలివి కలిగినటువంటి వాడు ఉపాధ్యాయుడు. అటువంటి ఉపాధ్యాయులకు విద్యార్థులు విద్యార్థినీలు ఎప్పటికీ గౌరవించాలి. అంటే మన జీవితంలో తల్లిదండ్రుల తర్వాత ఉపాధ్యాయునిది ముఖ్యమైనటువంటి పాత్ర. మన జీవితం ఉన్నంత వరకు కూడా ఉపాధ్యాయుడు మన జీవితంలో ఒక ముఖ్య భాగం.
ఎందుకోసం అంటే చిన్నప్పటి నుంచి కూడా మీకు విద్యాబుద్ధులు నేర్పి మంచి తెలివి వచ్చేటట్లు చేసి మంచి మంచి ఉద్యోగాలు రావడానికి కారకుడు ఎవరంటే ఉపాధ్యాయుడే. మళ్ళీ ఈనాటి కాలంలో ఉపాధ్యాయులను మంచిగా గౌరవించడం నేర్చుకోవాలి. ఉపాధ్యాయులు చెప్పింది శ్రద్ధగా వినాలి. వింటే మిమ్మల్ని మించినటువంటి వాళ్ళు ఈ లోకంలో ఎవరూ లేరు. అందుకోసం ఉపాధ్యాయుడికి ఏం సంతోషం అంటే, ఒక విద్యార్థి తను చదువు చెప్పిన విద్యార్థి భవిష్యత్తులో మంచిగా ఎదిగితే ఇంకా అంత సంతోషం ఇంకా ఉండదు. అది గుర్తుంచుకోవాలి విద్యార్థి. అంటే మా ఉపాధ్యాయులు చెప్పినట్లు వినాలి, వాళ్ళకు మంచి గౌరవాన్ని ఇవ్వాలి, వాళ్ళు చెప్పినట్లుగా విని మంచిగా చదువుకోవాలి. అట్లా చదివితే మనం మంచిగా పాస్ అవుతాం అనేటటువంటిది విద్యార్థి గ్రహించాలి. ఏదో వాళ్ళది వాళ్ళు చెప్పుకుంటూ వెళ్తున్నారు, ఇంకా మాకెందుకులే అని ఉండొద్దు. ఎప్పుడైతే మంచిగా విని రాని శ్రద్ధగా వింటాడో అటువంటి వాడే గొప్ప విద్యార్థిగా తయారు కావడం జరుగుతుంది. మీకు తల్లిదండ్రుల తర్వాత ఉపాధ్యాయుడే ముఖ్యం. అదేవిధంగా ఉపాధ్యాయుడు ఎంతోమంది ప్రతిభ గల విజ్ఞానవంతులను తయారు చేయడం, గొప్ప గొప్ప సైంటిస్టులు కానివ్వండి, సీఎంలు కానివ్వండి, పిఎంలు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు అలా తయారు కావడానికి కారకులు కారకులు ఎవరంటే ఉపాధ్యాయుడే. అందుకోసం ఉపాధ్యాయుని మించినటువంటి వాళ్ళు ఈ లోకంలో లేరు. శ్రీరాముడు కానీ, శ్రీకృష్ణుడు కానీ, పాండవులు కానీ, కౌరవులు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా గురువులను గౌరవించినటువంటి వాళ్ళు. అందుకోసమే ఈనాడు వాళ్ళు అంత ప్రతిభ కలిగినటువంటి వాళ్ళు.
ద్రోణాచార్యుడు చెప్పినట్లుగా అర్జునుడు విలువిద్య నేర్చుకున్నాడు. మరి యుద్ధంలో విలువిద్యలో అర్జునుడిని మించినటువంటి వాళ్ళు లేరు. యుద్ధంలో మంచిగా గెలిచిండు. దానికి కారణం ఎవరంటే ద్రోణాచార్యుడు. మళ్ళీ ద్రోణాచార్యుడు చెప్పినట్లు అర్జునుడు విన్నాడు కాబట్టి అటువంటి గొప్ప నేర్పరి కాగలిగినాడు. మిగతా వాళ్ళకంటే కూడా అన్ని విద్యల్లో ఆరితేరిండు అర్జునుడు. దానికి కారణం అంటే మళ్ళీ అర్జునుని యొక్క శ్రద్ధ, అతని యొక్క గొప్పతనం కూడా. అందుకోసం ప్రతి ఒక్కరు కూడా ఉపాధ్యాయుడు చెప్పినట్లుగా వినాలి. అప్పుడు ఉపాధ్యాయులకు కూడా ఎంతో సంతోషం.